కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వాయిద్యానికి పెద్దపీట వేస్తుందన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నర్సయ్య ప్రభుత్వ విద్యను ప్రోత్సహించేందుకు ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్కు ధీటుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు ఆగ్నూరు జిల్లా పరిషత్ పాఠశాలలో కంప్యూటర్లను ఏర్పాటు చేసేందుకు పది లక్షల ఎస్టిఎఫ్ నిధులను విడుదల చేసింది ప్రభుత్వం దీనికి సంబంధించిన పత్రాలను జెడ్పీటీసీ గుండెం నర్సయ్య పాఠశాల ఉపాధ్యాయులకు అందించారు

వీననే మనం సెలెక్ట్ చేస్తున్నామని తీర్మానం రాసిన గొప్ప ఘనత నేను అందరికీ కూడా రుణపడి ఉంటాను ఎందుకంటే అంత దూరదృష్టి పెట్టి కూర్చొని తీర్మానం చేసి మేము ఇంకొర్ని బలపరచము నిన్నే బలపరచము అని చెప్పి హైదరాబాద్ దాకా వచ్చి కూడా సార్ దగ్గర ఒకట్లా టిక్కెట్ తెప్పించిన ఘనత ఊరు ప్రజలందరిది వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉండాల్సిందే అంత గొప్ప ఆలోచన చేసినటువంటి గ్రామం దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు తోచిన విధంగా ఏ నిధులైతే వస్తాయో అందరి ఆలోచన ప్రకారం మనం చేయడం జరిగింది